అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందడానికి తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపాలు వదిలి మీకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి బిల్వపత్రాలు ఆ శివయ్యకు సమర్పించి పాలు, పెరుగు, తేనె వంటి పంచామృతాలతో అభిషేకం చేయించుకొని మీకు తోచినంత ధనం స్వయంపాకంగా బ్రాహ్మణుడికి దానం చేయాలండోయ్. ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా అన్నం పెట్టి మీ స్తోమతను బట్టి వస్త్రదానం చేయడం వలన సకల దోషాలు పోయి పుణ్యం లభిస్తుందండోయ్. మీకు వీలైతే గోమాతకు ఆహారం పెట్టండి, చాలా మంచిది. ఆరోగ్యం సహకరించిన వారు ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం అయ్యాక నక్షత్ర దర్శనం చేసుకొని ఆహారం తీసుకోవడం వలన ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చండోయ్. ఇవి అన్నీ చేయలేని వారు కనీసం ఒక్కసారి మనసారా ఆ శివయ్యకు దండం పెట్టుకుంటే చాలండి, బోలాశంకరుడు వెంటనే అనుగ్రహించేస్తాడండోయ్. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.